హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే శ్రీలంకలో డే టూ. ఈరోజు ఏం కవర్ అవుతున్నాయో చెప్పేస్తాను. చూస్తున్నారా ఆ రోడ్డు ఎక్కడికి వెళ్తున్నామో? jaffnaలో నాగపూషణి అమ్మన్ టెంపుల్కి అయితే వచ్చేసాం. మీకు ఇప్పుడు వెళుతున్న ఈ రోడ్డు గురించి అయితే కొంచెం చెప్పాలి. ఈ రోడ్డు ఎలా ఉందో అబ్జర్వ్ చేశారా? అటు ఇటు మహాసముద్రం, మధ్యలో రోడ్డు. ఇది ఏంటనుకున్నారు? ఒక్కసారి శ్రీలంక మ్యాప్ చూస్తే jaffna అన్న ఊరు ఎక్కడుందో చూడండి. jaffna అన్నది చాలా చివరి టిప్. అది సముద్రం లోపలికి పెనిన్సులాలా ఉంటుంది, అంటే ద్వీపకల్పం. దానికి అటు ఇటు సముద్రమే ఉంటుంది.
ప్రస్తుతం అయితే మనకు కనిపిస్తున్నది బ్యాక్ వాటర్స్. ఇంకొంచెం ముందుకెళ్తే మహాసముద్రం వచ్చేస్తుంది. అదిగో ఆ కనబడుతున్నదే హిందూ మహాసముద్రం.
ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసాం. మీకు రోడ్డు కనిపిస్తూనే ఉంది కదా, ఆ చివరికి వెళ్ళేసరికి రోడ్డు ఎండప్ అయిపోతుంది. మా ట్రావెల్ ఏజెంట్ అయితే ఈ రోడ్డు ఉందా, కొట్టుకుని పోయిందా మొన్న వరదలకి అని చాలా ఎంక్వైరీ చేశాడు. ఎట్లాస్ట్ ఆ దేవుడి దయ మా మీద ఉండడం వల్ల ఒక స్పెషల్ బోట్ అయితే ఏర్పాటు చేసి గుడి దర్శనానికి అయితే తీసుకుని వెళ్ళాడు.
అదిగోండి అసలు ఎట్
అట్రాక్షన్ అయితే వచ్చేసింది. ఇదిగోనండి భూభాగం ఇక్కడతో ఎండింగ్. దీని తర్వాత మొత్తం మహాసముద్రమే. చూడండి బాగా, మీకోసమే ఈ వీడియో అయితే క్లిప్ తీయగలిగాను నేను. చివరికంటా వచ్చాము, ఇంకా భూభాగం లేదు. మ్యాప్లో కూడా ఇదే కనిపిస్తుంది. అప్పటికే అందరూ బోట్ ఎక్కేశారు, నేను ఒక్కదాన్నే లేటు. ఈ వీడియో తీయడం కోసమే ఈ చివరికంటా వచ్చాను నేను.
ఈ చివరి టిప్పు దగ్గర నిలబడి సముద్రం చూస్తుంటే ఒక్కసారే ఒళ్ళు గగురు పొడిచింది నాకైతే.
దూరం నుంచి ఆ ఆలయం చూసారా? బోట్లోంచి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఈ ఆలయం పేరే nagapushaniammantemple. Jaffna Hindu మహాసముద్రం లోపల ఉంటుంది ఇది. ఇక్కడికి చేరుకోవాలంటే jaffna రోడ్డు చివరి వరకు వచ్చి అక్కడి నుంచి బోటు సదుపాయం మాత్రమే ఉంది ఈ గుడికి చేరుకోవడానికి. ఇంకా బోటు దిగి ఆలయ దర్శనానికైతే లేలేత కిరణాలు చూసారా ఎంత అందంగా ఉందో.
ఉదయభానుడి
అసలు చుట్టూ అట్మాస్ఫియర్ అయితే ఎంత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉందో చెప్పనలవి కాదు. మెల్లమెల్లగా ఆలయం దగ్గరలోకి వచ్చేస్తున్నాము. ఇంకా ఆలయం మీద చెక్కిన శిల్పాలైతే అమోఘం. ఒక్కొక్కటి జీవకళ ఉట్టి పడుతున్నాయి. ఆలయ గర్భాలయం దగ్గరికి వచ్చేసాము. ఎదురుగుండా నంది దర్శనమైంది. ఆలయం లోపలికైతే కెమెరా ఎలవ్ లేదు, బయట వరకు తీసుకోవచ్చు. నందీశ్వరుని చూస్తున్నారా? చాలా గంభీరంగా చూస్తున్నాడు నందీశ్వరుడు. ఆలయ గోపుర భాగంలో అయితే శిల్పాలు చాలా అందంగా చెక్కబడ్డాయి.
దర్శనం ముగించుకుని గుడి బయటకి వచ్చేసాం. గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా లభించింది మా అందరికీ కూడా. ఈ ప్రశాంతమైన గుడి వాతావరణాన్ని వదిలి ఎవ్వరికీ అయితే రాబుద్ది కాలేదు. ఇంకా ఎంతసేపు చూసినా చూస్తూనే ఉన్నారు అందరూ. ఇంకా ఫోటో సెషన్ అన్నీ ముగించుకొని తిరుగు ప్రయాణం అయితే పట్టాము. ఇంకా మా బోటు వాడైతే అందరినీ పిలిచేస్తున్నాడు. ఎందుకంటే టైం అవుతుంది. ఇక్కడి నుంచి వెంటనే బయలుదేరి భూభాగం మీదకి వెళ్ళి మార్నింగే కదా, బ్రేక్ఫాస్ట్ ముగించుకుని మళ్ళీ ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి మేము. అప్పటికే వెలుగొచ్చి చాలా సమయం అయింది. తెల్లగా తెల్లవారిపోయింది. సముద్రంలోకి చూస్తుంటే సూర్యుడైతే చూస్తుండగానే అలా పైకి వచ్చేశాడు. ఏది ఏమైనా ఈ ఆలయ సందర్శన జాఫ్నాలో మాకు ఒక గొప్ప అనుభూతిని మిగిల్చింది. మన ఇండియాలో మీకు ధనుష్కోటి రామేశ్వరం దగ్గర నుంచి శ్రీలంక తలైమన్నార్ అని ఉంటుంది. ఈ రెండు బోర్డర్స్ మధ్యలో మన సరిహద్దు ఉంటుంది వాటర్లో. ఈ colombo బోట్లన్నీ కూడా ఆ సరిహద్దు వరకు వెళతాయి. ఇంకా దర్శనం పూర్తయిందేమో అందరికీ అప్పుడు ఆకళ్ళు బయలుదేరాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి హోటల్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇది క్రిస్మస్ సీజన్ కదా, ప్రతి హోటల్లోనూ ఫ్రంట్ ఆఫీస్ దగ్గర అయితే ఒక ఎక్స్మాస్ ట్రీ అయితే మంచి బ్యూటిఫుల్గా అలంకరించేశారు. ఈ ట్రిప్ అయితే నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. బ్యాచ్మేట్స్ అందరూ కూడా చాలా ఆనందంగా కలుపుగోలుగా ఉండేవాళ్ళం. మీకు ఈ పిక్స్లో కనిపిస్తున్న ఆంటీలు అయితే నాకు ఇంతకు ముందు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు. అయినా ఈ ట్రిప్పులో ఉన్నన్ని రోజులు కూడా ఎంతో కలుపుగోలుగా ఉన్నాం అందరం. మీరు చూస్తున్న ఈ హోటల్ జాఫ్నాలో ట్రింకో jaffna సిటీ హోటల్. సదుపాయాలు అయితే చాలా బాగున్నాయి. హోటల్ అట్మాస్ఫియర్ చూడండి ఎంత బాగుందో. టిఫిన్స్ ముగించుకుని నెక్స్ట్ హాల్ట్ నల్లూరు కందస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ ఆలయం పరిసరాలు చూస్తున్నారా, పెద్ద పెద్ద గోపురాలు అయితే చాలా బాగున్నాయి. ఆలయ ప్రాంగణం చాలా సువిశాలంగా ఉంది. ఆలయంలో ప్రధాన మూర్తి అయితే మురుగన్ సుబ్రహ్మణ్య స్వామి. శ్రీలంకలో చూడవలసిన టెంపుల్స్లో one of the best temples ఇది. ఇది కూడా జాఫ్నాలోనే ఉంది. ఆలయం లోపలైతే కెమెరా ఎలవ్ లేదు.
మేము వెళ్ళే సమయానికి స్వామివారి రథోత్సవం అవుతోంది. అది కన్నులారా తిలకించాం. ఈ టెంపుల్ దర్శనం అయ్యేసరికి లంచ్ టైం అయ్యింది. ఇంకా ఆకలి మొదలైంది. మళ్ళీ భోజనం అయితే ఫినిష్ చేసేసాం. ఇంతటితో ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. శ్రీలంకలో మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. అంతవరకు టాటా, బాయ్. మళ్ళీ కలుద్దాం.